Siddipet జిల్లా గజ్వేల్ పట్టణంలోని స్థానిక కన్యకా పరమేశ్వరి ఆలయంలో వాసవి సేవా సమితి ఆధ్వర్యంలో కన్యకా పరమేశ్వరి అమ్మవారి ముప్పై ఏడవ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. ముందుగా కన్యకా పరమేశ్వరి అమ్మవారికి సుప్రభాత సేవ, పంచామృత అభిషేకాలు, గోమాత గోపూజ నిర్వహించారు. అలాగే అమ్మవారికి పాలాభిషేకం, మహిళా మణులతో కుంకుమార్చన, పారాయణం నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు అమ్మవారిని దర్శించుకొని తరించారు. ఇట్టి గొప్ప కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ఆర్యవైశ్య సోదరులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జగ్గయ్య గారి శేఖర్, సిద్ది భిక్షపతి, ఉమేష్, భూమేష్, ప్రశాంత్, ఆర్యవైశ్య సంఘం నాయకులు పాల్గొన్నారు.
ఈ కన్యకా పరమేశ్వరి వార్షికోత్సవం ముప్పై ఏడవ వార్షికోత్సవం సందర్భంగా ఆవు పాల గోపూజ కార్యక్రమము ప్రొద్దున ఆవు పాలతోటి యాభై నాలుగు లీటర్ల ఆవు పాలతోటి పంచామృత పాలతోటి అభిషేకము, పంచామృత అభిషేకాలు మరియు మహిళల చేతి మహిళల చేత కుంకుమార్చనలు మరియు తీర్థ ప్రసా అన్నదాన ప్రసాదము, పారాయణము, అమ్మవారి పారాయణము జరుపుకు జరుపుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరు మహిళలు కానీ, ప్రతి ఒక్కరు దీనికి సహకరించిన వాళ్ళు కానీ, సేవ చేసిన వాళ్ళు కానీ అందరు చాలా పెద్ద మొత్తంలో రావడం జరిగింది. అందరూ వచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి కృపా కటాక్షాలు ఉండాలని ఆ అమ్మవారిని కోరుకుంటున్నాం. జై వాసవి, జై వాసవి.
ఈరోజు వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో ముప్పై ఏడవ వార్షికోత్సవం సందర్భంగా ఉదయం సుప్రభాత సేవ మరియు అమ్మవారికి పంచామృత అభిషేకాలు మరియు గోమాతకు గోపూజ కార్యక్రమం, తర్వాత ఇప్పుడు అభిషేకం నూట యాభై నాలుగు లీటర్లతోటి అభిషేకం, పాలాభిషేకంతో మరియు కుంకుమార్చన, మహిళలతో కుంకుమార్చన, పారాయణం, మళ్ళీ అన్నదానం సమర్పిస్తున్నాం. ఈ కార్యక్రమం కార్యక్రమం ఇంత విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ మరియు ఇటువంటి కార్యక్రమం ఎన్నో చేయాలని ఆ వాసవి మాత కరుణాకటాక్షాలు అందరికీ ఆయురాలు అష్టాలు అయ్యాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై వాసవి.